Greek వీరుడు అని పిలుస్తారు చూసారా, Alexander the great. July ఇరవై ఆరు పంతొమ్మిది వందల అరవై మూడు ఐదు పదిహేడుకి ఇక్కడ పెద్ద భూకంపం వచ్చింది. బ్రిడ్జ్లు ఎక్కిద్దాం పడండి. ఎన్ని కట్టారా బాబు వీళ్ళు. ఈయనేమో వాళ్ళ నాన్నగారు. బార్లు, రెస్టారెంట్లు, క్లబ్లు, పబ్లు.
పైన మర్డర్ జరిగినట్లేదు ఆకాశంలో. సూర్యుడు నెత్తురుగడ్డలా లేడు. ఉత్తినే తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏటుంటది?
భలే ఉంటాయి మనకి సుళ్ళన్నీ. Hello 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 అందరికీ స్వాగతం కొత్త దేశంలోకి, కొత్త వీడియోలోకి, కొత్త సిటీలోకి. మనం ఇప్పుడు ఉన్నాము మాసిడోనియా అనే దేశం, Republic of Macedonia. Actually official నేమ్లో Macedonia ముందు నార్త్ అని కూడా ఉంటుంది. కాకపోతే ఈ దేశం వాళ్ళు ఎవరికి కూడా నార్త్ అనడం ఇష్టం ఉండదు. కాబట్టి మనం కూడా ఈ దేశంలో ఉన్నంతకాలం రిపబ్లిక్ ఆఫ్ మాసిడోనియా అని అంటాం. సో మీతో పాటు నేను కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను ఈ సిటీని. సో ఇంకా లేట్ చేయకుండా let's go. ఒక వీగన్ రెస్టారెంట్కి వచ్చాను. పొద్దున్న వీగన్ రెస్టారెంట్ ఏంటో అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఈ సిటీ గురించి నేను అస్సలు ఏం రీసెర్చ్ చేయలేదన్నమాట. సో బేసిక్గా ఇందాక మీకు చెప్పిన తర్వాత వాకింగ్ టూర్కి వెళ్ళాను. మూడు గంటలు పట్టింది వాకింగ్ టూర్. కొంచెం సిటీ గురించి తెలిసింది. ఈ లోపల లంచ్ టైం అయింది కాబట్టి ఇక్కడ వీగన్ రెస్టారెంట్ ఉంటే దానికోసం వచ్చాను. తినేసాక మనం యాక్చువల్గా సిటీ మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఫస్ట్ ఐటమ్ వచ్చిందండి. బాగా వేడిగా ఉంది బయట, సో చాలా మంచిదని పుచ్చకాయ నీళ్ళు, పుచ్చకాయ జ్యూస్, పుచ్చకాయ మింట్, పుదీనా అండ్ పుచ్చకాయ బాగుంది. మంచి బర్గర్ ఒకటి తెచ్చి తీసుకున్నాను. చూడండి ఎంత పెద్దది ఉందో, మంచి కారంగా ఉంటుందిట, చూద్దాం. యాక్చువల్లీ బాగుంది. మంచి చీజ్ అది వేసాడు, వీగన్ చీజ్, పికిల్స్, మధ్యలో ఏదో స్పైసీ సాస్ అన్నాడు. బాగుంది, చాలా బాగుంది. దాంతోపాటు చిప్స్ ఆబ్వియస్లీ ప్రాపర్ హెల్దీ, ఎందుకంటే ఇది శనగలు తర్వాత బీట్రూట్ వీటన్నిటితో చేశాడు ఈ లోపల బర్గర్ లోపల ఉన్న ప్యాటీ. అండ్ బయట అంతా కూడా హ్యూమస్ వేసాడు. హ్యూమస్ అంటే శనగల పచ్చడి. అండ్ కారం సాస్ ఒకటి ఉంది, చిల్లీ సాస్ అది, తహిని తహిని అండ్ టొమాటో కూడా మంచి కారం సాస్ వేసాడు. బాగుంది, చాలా బాగుంది. శుభ్రంగా భోజనం చేసిన తర్వాత ఫస్ట్ మెయిన్ ఇక్కడ ఉన్నది ఏంటంటే మాసిడోనియన్ స్క్వేర్. సో ఇది పెద్ద స్క్వేర్, ఇది చూడండి చాలా పెద్దది ఉంది. ఇది జనాలందరూ ఇక్కడే ఉంటారు. సాయంత్రం అయితే లైట్లలో ఇంకా బాగుంటుంది, మళ్ళీ వచ్చి మీకు చూపెడతా. కానీ ఇక్కడ ఈ దేశంలో ఇద్దరు మెయిన్ క్యారెక్టర్స్ ఉన్నారు. ఒక మెయిన్ క్యారెక్టర్ వచ్చేసి ఇలా వెళ్ళామనుకోండి, ఆ వెనకాతలో ఉన్న పెద్ద స్టాట్యూ, చాలా పెద్ద స్టాట్యూ, గుర్రం మీద ఎగురుతూ ఎగురుతూ ఉన్నాడు. అతను ఇంకెవరో కాదండి, గ్రీక్ వీరుడు అని పిలుస్తారు చూసారా, Alexander the Great. So Alexander the Great actually ఇక్కడ మెసడోనియన్ అతనే. మీకు మొన్న ఏథెన్స్ వీడియోలో చెప్పాను చూసారా, గ్రీక్ వీరుడు గ్రీక్ వీరుడు అంటారు, కానీ యాక్చువల్లీ అలెగ్జాండర్ ఏమో గ్రీక్ కాదు మెసడోనియన్ అని. సో ఈ దేశానికి చెందినవాడే ఆ అలెగ్జాండర్ the great అనమాట. సో ఇక్కడ వీళ్ళు వాడి విగ్రహం చాలా పెద్దది, మెయిన్ విగ్రహం అక్కడే పెట్టుకున్నారు వీళ్ళు. అండ్ అలెగ్జాండర్కి అక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది, మీకు కనిపిస్తున్నదో లేదో, ఆ వెనకాతలో బ్రిడ్జ్ ఉంది. ఆ బ్రిడ్జ్ వెనకాతలే ఒక ఇంకో స్టాట్యూ ఉంది, అది అలెగ్జాండర్ వాళ్ళ నాన్నగారట. అక్కడికి మనం వెళ్దాము, బట్ ఫస్ట్ అయితే మనం ఆ బ్రిడ్జ్కి ఇటువైపు అన్నీ చూపెడతాం. బ్రిడ్జ్ కూడా స్పెషలే, దాని గురించి కూడా మీకు చెప్తాను. కానీ దానికన్నా ముందు ఆ బ్రిడ్జ్కి ఇటువైపు అన్నీ ముందు చూ చూసేసి అప్పుడు అటు వెళ్దాం. ఈ అలెగ్జాండర్ని అలెగ్జాండర్ the great అని ఎందుకంటారంటే, ఎక్కడికి వెళ్ళినా సరే ఓటమి ఈయనకి ఎక్కడ దొరకలేదు. కాకపోతే ఒకే ఒక దగ్గర ఓటమి దొరికింది, దాన్ని హిస్టరీ బుక్స్లో రాయరు, ఓటమి అనరు వాళ్ళు. ఇక్కడ హిస్టరీ బుక్స్లో ఏంటంటే అక్కడి వరకు వెళ్ళి ఆగిపోయాడు అంటారు. అదే ఇండియా, మన భారతదేశం నార్త్ వెస్ట్ ఇండియా దగ్గరికి వచ్చి అక్కడ పోరస్ అంటే పోరస్ని పురుషోత్తముడిని పోరస్ అని రాశారని నేను అనుకుంటున్నాను. సో పోరస్ ఒక్కడితోని మాత్రం ఫైట్ చేయలేకపోయాట, అక్కడికి వెళ్ళి ఆగిపోయాడు అని అంటారు. కానీ నా ఉద్దేశంలో అక్కడికి వెళ్ళి ఓడిపోయాడు అనమాట వాడు. ఈ మెయిన్ స్క్వేర్లో చాలా ఎంటర్టైన్మెంట్కి చాలా ఉన్నది యాక్చువల్లీ. ఇదిగో చూడండి, పిల్లలెక్కి తిరగడానికి ఓ చిన్న ట్రైన్ లాగా కూడా ఉంది. అది కూడా ఇక ఆ అలెగ్జాండర్ స్టాట్యూని చూస్తూ తిరగచ్చు వీళ్ళు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక కసినో కూడా ఉంది, చాలా పెద్ద బిల్డింగ్ ఉంది. I think అది పైన అంతా హోటల్ అనుకుంటా, కింద కసినో. అండ్ ఇక్కడ ఒక రివర్ ఉంది. ఈ రివర్ ఏమో చాలా ఫేమస్, మనం నడుద్దాం సాయంత్రం అయితే ఒకసారి అటు. ఆ వెనకాతలను చూసారా, అందంగా చాలా అందంగా ఉంది. అదేమో ఆర్కియలాజికల్ మ్యూజియం, చాలా పెద్దది ఉంది. ఈ దేశానికి రెండో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఎవడు ఎవరంటే ఈవిడే, మదర్ తెరీసా. ఈవిడ గురించి నేను మీకు మొన్న తిరానా వీడియోలో మొత్తం అంతా చాలా చెప్పాను. సో ఈ వీడియోలో పెద్దగా చెప్పను. కాకపోతే మదర్ తెరీసా పుట్టింది ఇక్కడే, ఈ దేశంలోనే, ఈ నగరంలోనే. యాక్చువల్లీ ఇదే ఆ ప్లేస్. బేసిక్గా ఇక్కడంతా ఇక్కడే పుట్టింది ఆవిడ. కానీ ఎర్త్క్వేక్లోనేమో అది నాశనం అయిపోయింది. నాశనం అయిపోయిన తర్వాత అది మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయలేదు వాళ్ళు. సో ఆవిడ పుట్టిన ఇల్లు ఇక్కడ ఉండేది ఈ ప్లేస్లో. మీకు ఆవిడ గురించి ఇంకా తెలియాలంటే నా తిరానా వీడియో చూడండి. తిరానా వీడియోలో ఆవిడ గురించి మొత్తం అంతా చెప్పాను. ఇక్కడ ఇంకోటి ఉంది మ్యూజియం, మదర్ తెరీసా మ్యూజియం. అక్కడికి వెళ్ళి చూద్దాం మనం ఒకసారి. ఈ మెసడోనియా అనే దేశం బల్కన్స్ రీజియన్లోకి వస్తుందన్నమాట. బల్కన్స్ దేశాలంటే మనం ఇప్పుడు ఆల్రెడీ తిరిగాం చూడండి, గ్రీసు, అల్బేనియా, మెసడోనియా, బల్గేరియా, ఇవన్నీ ఇంకా చాలా దేశాలు ఉన్నాయి. బేసిక్గా ఆ పెనిన్సులా మొత్తం బల్కన్స్ రీజియన్లోకి వస్తాయన్నమాట. వీటన్నిటికీ సిమిలర్ హిస్టరీ ఉంది. చాలామంది ఒట్టోమన్స్ టైంలోని మొత్తం ముస్లింలుగా కన్వర్ట్ చేశారు. కాకపోతే కొన్ని దేశాలు తిరిగి క్రిస్టియన్లు అయిపోయి అలాంటి దేశాల్లో ఒకటి ఇదనమాట. కానీ అల్బేనియా లాంటి దేశం అయితే ఇంకా ముస్లింలాగే ఉండిపోయారు. అల్బేనియా లాగే ఇక్కడ కూడా క్రిస్టియన్లు, ముస్లింలు వీళ్ళందరూ కూడా మెజారిటీ నాన్ ప్రాక్టీసింగ్ అనమాట. అంటే వాళ్ళ జీవితాలను ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ ఇది చూడండి, ఇది ఒక ఆర్థడాక్స్ చర్చ్. ఇలాగే ఇంకో రెండు మూడు చర్చెస్ ఉన్నాయి. ఇక్కడ majority sixty five percent almost Orthodox Christians. ఆ చర్చ్ యాక్చువల్లీ కన్స్ట్రక్షన్లో ఉంది, కానీ దాని పక్కన ఇక్కడ మదర్ తెరీసా మ్యూజియం ఉంది. దీని లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంటుందో ఏంటో. లోపలంతా మూసేసి ఉంది ఎందుకో మరి, అన్నీ క్లోజ్ చేసే ఉన్నాయి. ఎక్కడైనా ఏమైనా రాస్తాడేమో చూద్దాం ఎందుకు క్లోజ్ చేశాడు. సాటర్డే సండే ఓన్లీ రెండు వరకే ఏంటండి. ఇప్పుడు కరెక్ట్గా రెండు పావు అయింది. మనము మన టైమింగ్ భలే ఉంటాయి మనకి సుళ్ళన్నీ. ఇక్కడ చూడండి, ఇదేమో వీళ్ళ పార్లమెంట్. మనం ఏ దేశం ఏ నగరం వెళ్ళినా సరే వాళ్ళ పార్లమెంట్ చూస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ కూడా ఇది వాళ్ళ పార్లమెంటు. దాని ముందు ఉన్న పెద్ద విగ్రహం ఉంది చూసారా, అదేమో వాళ్ళ మొదటి ప్రెసిడెంట్. దాని ఎదురుగుండానే ఇక్కడ అన్ని పార్క్ ఉంది. పార్క్ నిండా విగ్రహాలే ఉన్నాయి. కానీ ఇవన్నీ మీకు ఇప్పుడు చూపెట్టను, ఎందుకంటే ఈ నగరం అంతా విగ్రహాలే ఉన్నాయి. ఇంకా తిరుగుతాను కదా, అవన్నీ కలిపి ఒకసారి చూపెడతాను. వందల సంఖ్యలో ఉన్నాయి, మేబీ క్లోజ్ టు వెయ్యి ఉంటుంది ఉంటాయేమో. ఈ బిల్డింగ్ చూడండి, ఇది ఇదేమో museum of city of Skopje. ఇది చూసారనుకోండి, ఇక్కడికేమో ఇలాగ అడ్డంగా కట్ అయిపోయి ఉంది, ఇటువైపు ఇంకేం లేదు. కానీ ఒకప్పుడు యాక్చువల్లీ ఇదంతా కూడా బిల్డింగ్ ఉండేది. ఇప్పుడేమో ఇక్కడ కట్ అయిపోయింది. టైం కూడా చూడండి, ఐదు పదిహేడు అయ్యింది. దానికి ఒక స్పెషాలిటీ ఉంది. ఇప్పుడు యాక్చువల్లీ టైం ఐదు పదిహేడు అవ్వలేదు, కానీ ఒక స్పెషాలిటీ ఉంది దానికి. జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల అరవై మూడు ఐదు పదిహేడుకి ఇక్కడ పెద్ద భూకంపం వచ్చింది. ఆల్మోస్ట్ ఎనభై శాతం సిటీ అంతా డిస్ట్రాయ్ అయిపోయింది అనమాట. అప్పుడు పడినప్పుడు అవి ఇప్పుడు చూపెట్టిన బిల్డింగ్ ఏమో యాక్చువల్లీ రైల్వే స్టేషన్. అప్పుడు అప్పుడు ఎర్త్క్వేక్ వచ్చినప్పుడు సగం బిల్డింగ్ పడిపోయింది. ఆ వాచ్ ఏమో అప్పుడు ఆగిపోయింది. అప్పటి నుంచి దాన్ని కావాలని రిపేర్ చేయకుండా అలా ఉంచేశారట. మ్యూజియం అక్కడ ఉంది కదా, దాని పక్కనే ఈ బిల్డింగ్ చూడండి. ఆ బిల్డింగ్ కూడా యాక్చువల్లీ పడలేదు ఎర్త్క్వేక్లో, మిగతావన్నీ పడిపోయాయి. ఈ బిల్డింగ్లు అన్నీ పడిపోయి ఇవన్నీ మళ్ళీ కట్టారు. ఇది చూడండి, ఇది ఇదేమో వాకింగ్ స్ట్రీట్. ఇది మీకు సోఫియాలో ఒక వితోష బొలివాడ్ అని ఒక వాకింగ్ స్ట్రీట్ చూపెట్టాను గుర్తుందా? మీరు ఆ వీడియో కానీ చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇక్కడ కూడా స్టాట్యూ ఉంది చూడండి. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అదే ఫీల్ వస్తున్నది వితోషా బులివార్డ్. అక్కడలాగే చూడండి రెస్టారెంట్స్ అవన్నీ ఉన్నాయి వాకింగ్ స్ట్రీట్లో. సాయంత్రం అయ్యేసరికి మంచి బాగా హడావిడి ఉంటుంది ఇక్కడ కూడా. ఈ నది చూసారా, ఈ నదేమో దీని పేరు వార్దార్ రివర్ట. అదే స్కోపియా తాలూకా మెయిన్ నది. ఈ రివర్కి బ్యాంక్కి ఇలాగా నడవడానికి ప్లేస్ ఉంది. బేసిక్గా అక్కడెక్కడో కస కొసవో ఉంది. కొసవో నుంచి ఇలాగొచ్చి ఇటువైపు గ్రీస్లోంచి వెళ్ళి ఏజియన్ సీలోకి కలిసిపోతుంది. అది ఈ రివర్ తాలూకా స్పెషాలిటీ. దీని మీద బ్రిడ్జ్లు ఉంటాయి నడవడానికి బ్రిడ్జ్లు. మొత్తం మూడు నడిచే బ్రిడ్జ్లు ఉన్నాయి. అటు చూసారు కదా, అదొక బ్రిడ్జ్ కనిపిస్తున్నది. ఇటువైపు రెండు బ్రిడ్జ్లు ఉన్నాయి, దాని గురించి నేను తర్వాత చెప్తాను. ఇక్కడ ఈ నది ఒడ్డున ఇలాగేమిటో రెండు బోట్లలాగా ఉన్నాయి. ఇటువైపు ఒకటి ఉంది, అటువైపు ఇంకొకటి ఉంది. అసలు ఇది ఏమిటో వచ్చి చూద్దామని వచ్చా ఇటు.
ఎంట్రన్స్ అయితే ఇదంతా ఇలా మూసేసి ఉంది, పాడుపడిపోయినట్టుంది. ఈ మధ్యకాలంలో ఎవరూ లోపలికి వెళ్ళలేదేమో, అసలు ఏమిటో తెలియదు మరి. చూడడానికైతే బాగానే ఉంది. మరి ఓపెన్ చేసి మంచి బోట్ హౌస్లా తయారు చేసి ఏవో రెస్టారెంట్ ఇలాంటివి ఏమైనా పెడితే బాగుంటుంది. ఆ రెండో వైపు కూడా ఇలాగే ఉంది, అది ప్రాబబ్లీ ఇదే సిచ్యువేషన్లో ఉండుంటుందేమో, మనం వెళ్ళక్కర్లే. బ్రిడ్జ్లు ఎక్కేద్దాం పదండి. వెళ్తూ వెళ్తూ వీళ్ళ కరెన్సీ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ యూరో కాదండి, వీళ్ళు యూరోపియన్ యూనియన్లో కూడా లేరు, షెంగెన్లో కూడా లేరు. కాబట్టి వీళ్ళ కరెన్సీ ఏమో వచ్చి దినార్. అదేమిటి దినారు ఏదో మిడిల్ ఈస్టర్న్ లాగా ఉంది, ఇక్కడ యూరోప్లో ఎందుకు ఉంది అనుకుంటున్నారేమో, ఆలోచించండి ఒకసారి. వీళ్ళని ఒటోమాన్స్ రూల్ చేశారు కాబట్టి ఆ ఇన్ఫ్లుయెన్స్ మీద దినార్ అని పెట్టేసుకున్నారు వీళ్ళు. ఇదిగో బాగానే ఉన్నాయి నోట్లు చూడడానికి. వెయ్యి రూపాయల నోటు, ఇది ఇదేమో వంద రూపాయల నోటు. వీళ్ళ కరెన్సీ దినార్ అయినా సరే వీళ్ళు ఇక్కడ ప్రతి చోట ఆల్మోస్ట్ అందరూ కూడా యూరోలు తీసుకుంటున్నారు. వీళ్ళకి ఏదో వాళ్ళ లెక్క ఉంటుంది, ఆ లెక్క బట్టి ఇన్ని ఇన్ని యూరోలు లేదా ఇన్ని దినార్లు అని చెప్పేస్తున్నారు. దేనికైనా ట్యాక్సీ అవనివ్వండి, రెస్టారెంట్ అవనివ్వండి, దేంట్లో నేను. కాబట్టి ఎవరైనా టూరిజంకి వచ్చిన వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు. ఇది మోస్ట్ ఫేమస్ బ్రిడ్జ్ అండి వీళ్ళకి స్కోపియాలో. దీని పేరు స్టోన్ బ్రిడ్జ్ అంటారు, స్టోన్స్తో కట్టారు. ఇది ఎప్పుడో చాలా కాలం కిందట కట్టిన బ్రిడ్జ్. అండ్ ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే, ఎర్త్క్వేక్ వచ్చిందని చెప్పాను చూసారా, ఆ ఎర్త్క్వేక్లో అన్ని బ్రిడ్జ్లు పడిపోయాయి కానీ ఈ బ్రిడ్జ్ మాత్రం పడలేదట. అటువైపు అంతా ఓల్డ్ మార్కెట్ అలాగే ఒకటి ఉంటుంది, అది వచ్చి ఇలాగ వచ్చామనుకోండి ఇటువైపు అంతా ఇప్పుడు మనం చూస్తాం. ఇది కూడా చూడండి, ఇదే స్టోన్ బ్రిడ్జ్. బాగుంది ఇది. ఓన్లీ పెడెస్ట్రియన్ ఓన్లీ, అంటే మనుషులు మాత్రమే నడిచే బ్రిడ్జ్, వాహనాలు ఏముండవు. ఈ మూడు అలాంటివే, మూడు బ్రిడ్జ్లు అనమాట ఇక్కడ. అది ఒక బ్రిడ్జ్, ఇంత దాని దగ్గరికి వెళ్ళాం కదా, ఇదేమో స్టోన్ బ్రిడ్జ్. అలాగే మనం ఇటు వెళ్తే అది ఇంకో బ్రిడ్జ్, అదేమో మొత్తం అన్ని స్టాట్యూలు ఉన్నాయి వెరైటీగా. దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఈ రివర్ మధ్యలోనే ఇలా వింత స్టాట్యూ ఉంది చూడండి, ఇద్దరు అమ్మాయిలు స్విమ్మింగ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఒకప్పుడు మహా బద్దకస్తులటండి. సో వీళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈ ఏటొడ్డున స్విమ్మింగ్ చేసుకుంటూ ఉండేవారట. అందుకు దానికి అది సిగ్నిఫై చేస్తూ ఈ స్టాట్యూ కట్టారట వీళ్ళు. ఇదిగో చూడండి, ఇది ఇంకో బ్రిడ్జ్. ఇది దీనికి వెరైటీగా ఉంది, నిండా బ్రిడ్జ్ అంతా స్టాట్యూలో ఉన్నాయి ఆ చివరి వరకు, రెండు వైపులా కూడా. ఇది కూడా అలాగే ఆ రెండిట్లాగే పెడెస్ట్రియన్ బ్రిడ్జ్, అంటే మనుషులు మాత్రమే నడిచే బ్రిడ్జ్. ఆ వెనకాతలు ఉన్నదేమో మ్యూజియం. ఓకే, ఇప్పుడు అర్థమైందండి, అర్థమైంది కదా, ఇప్పుడే తెలిసింది. అదేమిటంటే అటువైపు మూడు బ్రిడ్జ్లు ఉన్నాయి చూసారా, ఆ సెంటర్లో ఉన్న బ్రిడ్జ్ ఒకటి ఎప్పుడుదో పాతది, ఫోర్టీన్త్ సెంచరీలో ఎప్పుడో కట్టిన బ్రిడ్జ్ అది. రెండు వేల పద్నాలుగులో వీళ్ళేమో సిటీ రీడెవలప్మెంట్ ప్రాజెక్ట్ అని మొదలెట్టారట. ఆ ప్రాజెక్ట్లో భాగంగా మధ్యలో పాత బ్రిడ్జ్ ఉంచి ఇటువైపు అటువైపు రెండు బ్రిడ్జ్లు కట్టారు. దీన్నేమో ఆర్ట్ బ్రిడ్జ్ అంటారు. ఈ విగ్రహాలు ఇవన్నీ కూడా వేరియస్ ఆర్టిస్టులోని రైటర్లు ఉంటారు. అటువైపుదేమో బ్రిడ్జ్ ఆఫ్ సివిలైజేషన్స్, దాని మీద కూడా ఇంకా స్టాచ్యూలు ఉన్నాయి, మనం అటు వెళ్ళలేదు. కానీ ఆ రీడెవలప్మెంట్ ప్రాజెక్ట్లో ఏమిటంటే వీళ్ళు మొత్తం అంతా కూడా స్టాట్యూలు తయారు చేశారు. వందలాది వందలాది వేలాది వేలాది స్టాట్యూలు. అది ఎందుకు పెట్టారు అనేది ఎవరికీ తెలియదు. ప్రజలందరూ ఏమో అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టారు, అసలు ఓవర్ అయిపోయింది అని తిట్టుకుంటున్నారు అనమాట. ఆ బ్రిడ్జి దాటి ఇటు వస్తే ఇటంతా మళ్ళీ ఫౌంటైన్లు ఉన్నాయి అండ్ స్టాట్యూలు కూడా, విగ్రహాలు. ఎన్ని కట్టారు బాబు వీళ్ళు. ఈ ఫౌంటైన్ చూడండి ఎంత బాగుందో, ఒక థీమ్ ఉందండి దీనికి భలేగా, తల్లి బిడ్డల ప్రేమ. చూడండి అందరూ తల్లులేమో వాళ్ళ పిల్లల్ని పట్టుకుని ఉన్నారు అండ్ దాని చుట్టూ ఫౌంటైన్, అండ్ ఈవిడేమో pregnant lady. So different phases అనుకుంటా అండి అది విషయం. ఇక్కడేమో ప్రెగ్నెంట్ ఆవిడ, అక్కడేమో చిన్న పిల్లాడు, అలా వాళ్ళ వయసు పెరుగుతున్న పిల్లలు. కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, చాలా బాగుంది. ఉత్తుత్తి విగ్రహాలు అనుకున్నాను, మీనింగ్ కూడా ఉంది. అక్కడ అలెగ్జాండర్ని చూశారు కదా, ఈయనేమో వాళ్ళ నాన్నగారు ఫిలిప్ట. అండ్ దాని కింద కూడా మళ్ళీ అగైన్ ఒక పెద్ద ఫౌంటైన్. బాగుంది, చాలా పెద్దదండి బాబు, ఎంత ఉందో చూడండి ఇది. ఆ పైన ఉన్నాడు. ఆ లోపలికి వెళ్తే ఓల్డ్ బజార్ వస్తుంది, వెళ్తాం నెక్స్ట్. కానీ వెనకాతలు చూడండి ఆ కోట, అది స్కోప్యే ఫోర్ట్రెస్. నెక్స్ట్ మనం అక్కడికే వెళ్తాం సాయంత్రం. ఇదిగోటండి ఇక్కడ నుంచి అంతా ఓల్డ్ బజార్, అంతా మంచి థీమ్డ్ షాప్ లాగా ఉంటుంది, చూద్దాం. ఇక్కడ ఒక్కొక్క వీధిలోని ఒక్కొక్క షాప్ ఉంటుందట. ఇవేమో ఐస్ క్రీమ్ షాపులు లాగా ఉన్నాయి చూడండి, అన్నీ ఐస్ క్రీమ్ షాపులే ఉన్నాయి. ఇవేమో అన్నీ సూవనీర్ షాపులే అనుకుంటా, నిండా వీధంతా అవే ఉన్నాయి. కీ చైన్లు, మ్యాగ్నెట్లు, పర్సులు. ఈ వీధి చూస్తున్నారు కదా లోపలికి, ఆ వీధి అంతా నైట్ లైఫ్ వీధిట. బార్లు, రెస్టారెంట్లు, క్లబ్లు, పబ్లు. ఈ వీధి అంతా జ్యువెలరీ వీధి అండి, కాకపోతే అన్నీ మూసేసి ఉన్నాయి. వీకెండ్ ఏమో జ్యువెలరీ షాపులు ఉండవుట, ఏదో ఒకటో రెండో ఇలా తెరిచి ఉంటాయి. ఇక్కడ వాళ్ళకి కూడా మనలాగే బంగారం నగ నట్రా అంటే చాలా పిచ్చిట. మనం చూడండి ఎవరికైనా ఏదైనా ఇవ్వాలి అంటే ఓ నగ ఇచ్చేస్తాం, ఏదైనా అకేషన్ వచ్చిందంటే ఓ నగ నట్రా. సో ఇక్కడ కూడా అంతే, వీళ్ళకి ఏదైనా ఫంక్షన్ అయ్యింది అంటే చాలట ఒక జ్యువెలరీ ఇచ్చేస్తారట. అదేమో మళ్ళీ అలా రొటేట్ అవుతూ ఉంటుంది వీళ్ళ నుంచి వాళ్ళకి, వాళ్ళ నుంచి వీళ్ళకి. మోస్ట్లీ బంగారం లేదా వెండి. ఇవి చూడండి మ్యాగ్నెట్లు, రెండు ఫ్లాగ్లు ఉన్నాయి చూసారా, రెండు మాసిడోనియా ఫ్లాగ్లే కానీ డిఫరెంట్గా ఉన్నాయి. అది ఎందుకో ఇప్పుడు చెప్తా చూడండి. ఇంతకుముందు యుగోస్లావియా అనే దేశం ఉండేదండి, అది విడిపోయింది. విడిపోయి దాంట్లోంచి వచ్చిన ఒక దేశమేమో మెసడోనియా అన్నారు. విడిపోయిన తర్వాత రిపబ్లిక్ ఆఫ్ మెసడోనియా అని పెట్టారు. ఇందాక రెండు ఫ్లాగులు చూపెట్టాను చూసారా, దాంట్లోంచి ఒక ఫ్లాగ్ ఏమో అప్పటిది మొత్తం సన్నుండ ఫ్లాగ్. ఓకే, కానీ ఆ ఫ్లాగ్ ఎవరిది? అలెగ్జాండర్ది. అలెగ్జాండర్ ఏమో ఇక్కడ వాడే, మెసడోనియా వాడే. కానీ గ్రీక్ వాళ్ళేమో మావాడు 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 అంటారు అనేసి అలెగ్జాండర్ది క్యాపిటల్ ఒక చిన్న పార్ట్ ఏమో గ్రీస్లో కలిసిపోయింది. సో వాళ్ళేమో ఆ ఫ్లాగ్ పెట్టుకోవడానికి వీలు లేదు అంటే పాపం వీళ్ళేమో దాన్ని మార్చేసి ఇగో ఈ రెండో ఫ్లాగ్ పెట్టుకున్నారు. ఈ లోపల మళ్ళీ వాళ్ళు వెంట పెట్టారు. ఏమని, గ్రీస్లోని మెసడాన్ అని ఒక చిన్న ఏరియా ఉందన్నమాట, అది ఉంది కాబట్టి మీరేమో మెసడోనియా అని పెట్టుకోకూడదు అని. అప్పుడు పాపం వీళ్ళేమో మార్చేశారు దాన్ని రిపబ్లిక్ ఆఫ్ నార్త్ మెసడోనియా అని. అసలు ఎందుకు మార్చారు అంటే గ్రీస్తో కానీ వీళ్ళకి ఏమైనా గొడవలు ఉంటే యూరోపియన్ యూనియన్లో జాయిన్ అవ్వడానికి అవ్వదు అని. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు యూరోపియన్ యూనియన్లో అయితే జాయిన్ అవ్వలేదు వీళ్ళు ఏం చేసినా సరే. అండ్ వీళ్ళు పాపం చాలా పూర్ కంట్రీ, డబ్బులు లేవు కాబట్టి ఎవరు ఏం చెప్తే అది వినాలి వీళ్ళు. బై the way, ఈ దేశంలో ఫస్ట్ షాపింగ్ మాల్ ఎప్పుడు వచ్చింది అనుకుంటున్నారు? ఓన్లీ లెవెన్ ఇయర్స్ అయింది, రెండు వేల పదమూడులో వచ్చింది, పదమూడు పద్నాలుగు. అప్పటి వరకు ఇక్కడ షాపింగ్ మాల్ అనేది లేదు. సాయంత్రం అవుతున్నదండి. ఇలాంటి కొండలు గిండలు ఫోర్ట్లు ఇలాంటివి ఏమైనా కనిపిస్తే మనం ఏమిటి చేయాలి, ఎక్కేయాలి. కాబట్టి పదండి ఎక్కుదాం. ఈ లోపలికి ఎంట్రీ ఫ్రీ అండి. ఇది చూడండి, దీనికి ఏం పెద్దగా మెయింటెనెన్స్ లేదేం లేదు. అక్కడేవో ఫిరంగిలాగా ఉంది ఒకటి, అక్కడికి వెళ్ళి చూద్దాం అవుదండి అసలు ఏదో ఏంటో. ఇది ఒకటి చూసారా, ఇది ఫిరంగే యాక్చువల్లీ. ఇదే చూసారా, ఇదే ఇదేదో మెషిన్ గన్ లాగా ఉంది యాక్చువల్లీ, ఫిరంగ్ కాదు. ఎప్పుడుదో వరల్డ్ వార్ టైందేమో. నిజంగానే ఇది రియల్ మెషిన్ గన్. ఇది భలే ఉందే చూడండి. అయ్యా, వాడెవడో తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, సన్సెట్ వరకు ఉంటుంది అని చెప్పాడు, కానీ ఆరుకు మూసేస్తాట. చూసారా, ఏడు నుంచి ఆరు వరకు ఉంటా. ఈ గేట్ పక్క నుంచి అయితే వ్యూస్ బాగానే ఉన్నాయి. ఇక్కడ నుంచి సన్సెట్ వ్యూ బాగుంటుందేమో చూద్దాం, వెయిట్ చేద్దాం సన్సెట్ వరకు.
పైన మర్డర్ జరిగినట్లేదు ఆకాశంలో, సూర్యుడు నెత్తురుగట్లా లేడు. ఆ మనిషి అన్నాక కాసింత కళాపోషణ ఉండాలయ్యా. ఉత్తినే తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏటుంటది? సరేలేదు ఎదవ న్యూసెన్సు. ఇక యూట్యూబ్ వీడియో ఫినిష్ చేయాలి కదేటి.
ఇక్కడ పొద్దున్న వచ్చాం కదా, సాయంత్రం వచ్చేసరికి చల్లగా హాయిగా ఉంది, మంచి ఫౌంటైన్స్ రంగురంగులతో. మీకు వీడియోలోని ఫైవ్ డీ లాగా ఇక్కడ ఉన్న ఎన్వైర్న్మెంట్ కూడా తెలిస్తే బాగుంటుంది. చల్లగాలి చక్కగా ఉంది. లైట్లలో చూడండి స్టోన్ బ్రిడ్జ్ ఎంత బాగుందో, చాలా బాగుంది యాక్చువల్లీ. ఆ లైట్లేమో ఆ నదిలో రిఫ్లెక్షన్ పడుతూ. యాక్చువల్లీ స్టాట్యూస్ ఉన్న బ్రిడ్జ్ పొద్దున్న చూసాం కదా, అదైతే ఇంకా బాగుంది. ఇది ఒకటండి, ఇది కదా ఇంత పొద్దున్న వచ్చిన స్టాట్యూస్ బ్రిడ్జ్. నేను పొద్దున్న అటువైపు చూడలేదు, అదంతా కూడా ఉన్నాయి స్టాట్యూస్. ఒక బ్రిడ్జ్ మీద చూడండి, Macedonian Square లైట్స్లో చూడండి ఎంత బాగుందో. వీళ్ళు దీన్నే న్యూయార్క్ టైమ్ స్క్వేర్ అని ఫీల్ అయిపోతూ ఉంటారు అనమాట. వీళ్ళు అక్కడ ఉన్న ఎల్ఈడీలని ప్రాపర్గా మంచి డబ్బు పెట్టి చెయ్యాలి, ఎందుకంటే వీడియోలో సరిగ్గా రావట్లే. అదే న్యూయార్క్ టైమ్ స్క్వేర్ కానీ పికడిల్లీ సర్కస్ కానీ అనుకోండి, అక్కడ ఏం చక్కగా అది వీడియోలో కూడా చాలా బాగా వస్తుంది. బేసిక్గా క్వాలిటీ, ఎల్ఈడి క్వాలిటీ అనమాట. పొద్దున్న చూసిన ట్రైను, ఆ వెనకాతలే కసినో. ఏదైనా లైట్లు పెడితే ఆటోమేటిక్గా అందం వచ్చేస్తుంది. చూడండి, ఫౌంటైన్లు కూడా అందంగా ఉన్నాయి.
అదండి స్కోపియా సిటీ. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితోనే ఆపేద్దాము. కానీ రేపైతే మనం చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్కి వెళ్తున్నాం మాసిడోనియాలో. అవన్నీ నెక్స్ట్ వీక్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. కానీ గ్యారంటీడ్ అద్భుతంగా ఉంటుంది. న్యాచురల్ బ్యూటీ అంతా, ఇంకేమీ సిటీ లేదు, హిస్టరీ లేదు, ఏం లేదు, only pure natural beauty. Next week కలుద్దాం. See you later.